ప్రభువునందు ప్రియులారా, మీ అందరికీ ప్రభు అయిన యేసుక్రీస్తు నామమున శుభములు. నేటి ధ్యానం కొరకు నూట ఇరవై మూడవ కీర్తన మూడవ చరణాన్ని చదువుదాం. యెహోవా, మేము అధిక తిరస్కారము పాలైతిమి, అహంకారుల నిందయు గర్విష్ఠుల తిరస్కారమును మా మీదికి అధికముగా వచ్చియున్నవి. ప్రియులారా, ఈ నూట ఇరవై మూడవ కీర్తనలో కీర్తనాకారుడు తన కన్నులను దేవుని వైపు ఎత్తి ఆయననే చూస్తూ ఉన్నాడు. ఒక దాసి తన యజమానురాలి చేతి తట్టు చూచునట్లు, ఒక దాసుడు తన యజమానుని చేతి తట్టు చూచునట్లు కీర్తనాకారుని యొక్క కన్నులు దేవుని వైపు చూస్తూ ఉన్నాయి. కారణం ఏమిటి అంటే, కీర్తనాకారుడు తిరస్కారాన్ని ఎదుర్కొంటున్నాడు, నిందలను ఎదుర్కొంటున్నాడు. సాధారణంగా మనల్ని నిందించేది, మనలను తిరస్కరించేది ఎవరు అంటే మన శత్రువులే. మన విరోధులు మనలను తిరస్కరిస్తారు, నిందిస్తారు. ఆ నిందలకు, ఆ తిరస్కారానికి మనము కృంగిపోతూ ఉంటాం. ఆ కృంగిపోయిన పరిస్థితుల్లో మనం ఎదుర్కొంటున్న నిందను దేవుడికి అప్పగించి, ఒక దాసుడు తన యజమానుని చేతి తట్టు ఆశతో చూచినట్లుగా దేవుని పరిష్కారము కొరకు మనం ఎదురు చూడాలి. ఒక పెద్ద కరువు వచ్చి చాలా క్లిష్ట పరిస్థితుల్లో చిక్కుకున్నప్పుడు వాండర్ లట్ అనే వ్యక్తి ఒకరి వద్ద పొలాన్ని కౌలుకు తీసుకున్నాడు. ఆ పొలం యజమాని యొక్క పాడిలోనూ పంటలోనూ ఈ కౌలు రైతుకు సగం లాభం పంచుకోవాలని ఒప్పందం కుదుర్చుకున్నారు. ఇలాగు ఐదు సంవత్సరాలు జరిగింది. ప్రతిసారి పంట చేతికొచ్చే సమయానికి ఆ భూస్వామి ఈ కౌలుదారుడికిచ్చే లాభాన్ని గాని డబ్బు గాని ఇవ్వలేదు. వచ్చే పంటకిస్తాను, లేక మరలా వచ్చే పంటకిస్తాను అని వాయిదా వేసుకుంటూ వచ్చాడు. ఈ ఐదు సంవత్సరాలు లాభాలను పంచలేదు. ఈ వాండర్ లట్ ఒక క్రైస్తవ లాయర్ని సంప్రదించాడు. వారు రాసుకున్న ఒప్పందాన్ని చదివిన లాయరు తాను చట్టపరంగా ఏమీ చెయ్యలేనని చెప్పాడు. అప్పుడు వాండర్ లట్ లాయర్ వైపు చూస్తూ, ఇక నేను చేసేది ఏమీ లేదా అని అడిగాడు. అప్పుడు ఆ లాయరు వాండర్ లట్ వైపు చూస్తూ నవ్వుతూ, మీకిప్పుడు మూడు మార్గాలున్నాయి. మొదటిది, మీరా వక్రబుద్ధి గల రైతును చంపి మరింత ప్రమాదంలో ఇరుక్కోవటం. రెండవది, మీరు ఆ పొలాన్ని మరొక ఐదు సంవత్సరాలు కౌలుకు పొడిగించి మీరు కూడా ప్రతిసారి పంట చేతికొచ్చినప్పుడు వాణ్ణి మోసం చేసి వాడి స్థాయికి దిగజారటం. ఇక మూడవది, మీకు వచ్చిన దాన్ని తీసుకొని అతనితో ఒప్పందాన్ని రద్దు చేసుకొని అతన్ని మిమ్ముల్ని దేవుడి చిత్తానికి వదిలిపెట్టి దేవుడే దానిని పరిష్కరించున్నట్లు ఆయనకు అవకాశం ఇవ్వటం అన్నాడు. ప్రియులారా, ఈ వాండర్ లట్ గారు ఏం చేశారంటే, లాయరు చెప్పిన మూడు మార్గాలలో మూడవ మార్గాన్ని ఎంచుకున్నాడు. అనగా ఈ విషయాన్ని దేవుడి చేతిలో పెట్టాడు. పోగొట్టుకున్న డబ్బు గాని లాభం గాని ఇతని చేతికి ఎప్పుడూ రాలేదు. కానీ దేవుడు వీరికి ఏ లోటు రాకుండా, పస్తులు ఉండకుండా చూసుకున్నాడు. అయితే ఈ కుటుంబము ఆ తిరస్కార పరిస్థితుల్లో ఒక విషయాన్ని నేర్చుకున్నారు. దేవుడికే మన వ్యాజ్యాన్ని అప్పగించాలి, దేవుడే మనకు న్యాయం చేస్తాడు. మనలను దోచుకున్న వారి నుండి రాకపోయినా మరొక వైపు నుండి మనము పోగొట్టుకున్న దాన్ని దేవుడు మనకు అనుగ్రహిస్తాడు అనే విషయాన్ని ఈ కుటుంబము నేర్చుకున్నది. నా ప్రియమైన దేవుని బిడ్డలారా, మిమ్మల్ని కూడా ఎవరో మోసం చేసి ఉండొచ్చు, మీ ఆస్తులు కూడా వారు ఆక్రమించి ఉండొచ్చు, లేక మిమ్మను తిరస్కరించి మీకు నష్టాన్ని కలిగించి ఉండవచ్చు. వారి మీద దావా వేసి వారి నుండి మీరు ఏమీ ఒకవేళ పొందుకోకపోయినా దేవుడే మీకు సహాయం చేస్తాడు. మీ వ్యాజ్యాన్ని ఆయనకు అప్పగించి యజమానిని చేతి తట్టు దాసుడు చూచినట్లుగా చూడండి. ప్రార్థన చేసుకుందాం. కృపా కనికరము కలిగిన మా తండ్రి, నీకు వందనాలు. మా వీక్షకులలో కొంతమంది తిరస్కారాన్ని అనుభవిస్తున్నారు. వారు ఎదుర్కొంటున్న తిరస్కారములో వారు తమ వ్యాజ్యాన్ని నీకు అప్పగించి నీ వైపు చూస్తుండగా మీరే వారికి విజయాన్ని, ఊరటను అనుగ్రహించమని యేసుక్రీస్తు నామమున ప్రార్థించి వేడుకుంటున్నాము. ఆమేన్.